తిరుమల శ్రీవారి ఆలయ పరకామణిలో చోరీకి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. భక్తులు శ్రీవారికి కానుకలుగా చెల్లించిన వాటిని చోరీ చేసిందే కాక ఆ కేసును రాజీ ప్రయత్నం చేసి స్వామివారి విశిష్టతను దెబ్బతీసేలా చేశారని మండిపడ్డారు. భవిష్యత్తులో ఎవరు తప్పు చేయాలన్నా భయపడేలా శిక్ష ఉండాలని నారాయణ చెప్పారు.
ఎస్, ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం తిరుమల. అలాంటి తిరుమల శ్రీవారి ఆలయంలో గత ప్రభుత్వ హయాంలో ఎన్నడూ జరిగినటువంటి తప్పిదాలు చోటు చేసుకున్నాయని చెప్పేసి ప్రధానంగా వివరించవచ్చు. ఈ నేపథ్యంలోనే ఓవైపు పరకామణిలో చోరీ, మరోవైపు కల్తీ లడ్డు ప్రసాదాల్లో కల్తీ నెయ్యి, ఇలాంటి వ్యవహారం వల్ల శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పేసి పదే పదే సర్వత్రా విమర్శలు అయితే చోటు చేసుకుంటున్న నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా వాటిపై విచారణ సాగిస్తుంది. అయితే ఈ విచారణ నేపథ్యంలోనే పరకామణి కేసులో కేసు పెట్టినటువంటి వ్యక్తిని ఇవాళ హత్య చేశారు. దీన్ని ఎలా భావించాలి? అసలు పరకామణి కేసులో నిజమైన దోషులకు శిక్ష పడే అవకాశం ఉందా? ఏంటి సార్, దీన్ని ఎలా పరిగణించాలి సార్?
ఇప్పుడు అవినీతి అనేది సర్వత్రా అలుగుపోయినటువంటి నగ్న సత్యం. దాని మీద ఫైట్ చేస్తున్నారు, జరుగుతూ ఉన్నాయి, కొంచెం చోట్ల పట్టుపడుతున్నారు, ఆయన జరిగిపోతూనే ఉన్నాయి. అది అంటే సర్వసాధారణంగా అవినీతి కూడా ఎస్టాబ్లిష్ అయిపోయిందని అర్థమవుతుంది ఎంత నిత్యులు చెప్పుకున్నా. కానీ దేవస్థానంలో జరగడం ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజానీకానికి భక్తి విశ్వాసంతో ఇక్కడికి వస్తారు, నిలువు దోపిడీ ఇస్తారు. పేదవాడు వస్తే వెంట్రుకలు మొదలుకొని ముక్కులు, కమ్మలు, చెవులు అంతా అన్నీ చేస్తారు. అంటే వాళ్ళకి ఎంత భక్తి ఉండకపోతే నిలువుగా ఇస్తారు. అటువంటి కోట్లాది మంది ప్రజానీకం నిలువుగా ఇచ్చినటువంటి దోపిడీ లాంటిది, అంటే నిలువు దోపిడీ అంటారు, వెంకటేశ్వర స్వామికి ఇచ్చారు. ఇప్పుడు వెంట్రుకలు కూడా సంవత్సరానికి లెక్కేయండి, కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయల డబ్బులు వస్తాయి. అలాంటి కోట్లాది మంది భక్తులు ఆరాధించేటువంటి దేవస్థానంలో ఇలాంటి తప్పుడు పనులు జరగడం, అవినీతి పడడం చాలా ఘోరం. ఇది ఒక ఎత్తు. దీన్ని ఎట్ట పట్టుకున్నారు ఏంటి అనేది వచ్చింది బయటికి. అయితే పట్టుకున్న విధానం వచ్చిన తర్వాత అది కూడా కోర్టు ఇంటర్వ్యూన్ అయితే వచ్చింది, లేకపోతే వచ్చేది కాదు. ఏమైంది గత గవర్నమెంట్లో, ఇది పరకామణిలో ఒక తప్పు చేశాడు అంటే ఒక సిఐ నిజాయితీపరుడు, అతన్ని పట్టుకొని ఎఫ్ఐఆర్ వేశాడు, అది కేసు అయ్యింది. కేసు అయితే కేసు అయిపోయింది అని చెప్పేసి అని అప్పుడు ఉన్నటువంటి ఈఓ ధర్మారెడ్డి, తర్వాత సుబ్బారెడ్డి, ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భూమా కరుణాకర్ రెడ్డి, వీళ్ళు కలిసి ఒక కాంప్రమైజ్ చేశారు, రాజీ చేశారు, రికవరీ చేశారు. రికవరీ చేసి 14 కోట్ల రూపాయలు తిరస్కరించాడు కాబట్టి ఆ డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ దేవుడికి ఇచ్చేస్తానని చెప్పేసి అని ప్రకటించాడు. గర్వంగా ప్రకటించుకున్నారు. అంటే దేవుడు కూడా లంచాలు ఇచ్చేసాం, లంచాలు మేమే కాదు దేవుడు కూడా లంచం తీసుకుని చెప్పేసి నిరూపించారు. అంటే ఇప్పుడు ఏముంది, రేపు కోర్టు దేవుణ్ణి కూడా తీసుకుని రావాలా కోర్టులోకి, నువ్వు ఎంత లంచం తీసుకున్నావని. ఇంత ఘోరం ఏంటి? దీన్ని బట్టి అసలు ఎవరైతే మేము రికవరీ చేయించామని చెప్పాడో ఆ పెద్ద మనిషి తక్షణం బెయిల్ లేకుండా జైలు పడేయాలి.
రెండోది, ఈవో ఐఏఎస్ ఆఫీసరు, చైర్మన్ 5 ఏళ్ళలో పోయేవాడు, ఎమ్మెల్యే 5 ఏళ్ళు పోయేవాడు. ఐఏఎస్ ఆఫీసరు ఏ సర్వీస్లో ఉండి దేశభక్తి సర్వీస్లో ఉండేవాడు. ఆయన ఏమంటున్నాడు, ధర్మారెడ్డి బోర్డు తీర్మానం చేసింది నేను అమలు చేశాను అంటున్నాడు. అంటే గుడ్డు చేలో పడింది నేను కాపలా కాశానంటే ఎటు కుదురుతుంది? ఐఏఎస్ ఆఫీసర్ ఎందుకు పెట్టారు? బోర్డు తీర్మానం చేసినా దాన్ని నిశ్చితంగా పరిశీలించి లోపాలు ఎత్తుక్కునేటువంటి బాధ్యత నీది. లేకపోతే ఆయన ఎందుకుంటావు? గుడ్డిగాడి దిక్కు పళ్ళు తోముతావా? నేను గురించి అట్లా మాట్లాడుతున్నాడు, నాకేం సంబంధం అని. నువ్వు పరిశీలించలేదా? పరకామణి కూడా అట్లా మాట్లాడుతున్నారు, మేము రాజీ చేశామని చెప్పేసి. అది ఇది చాలా ఘోరమైంది. తర్వాత దానికన్నా మించిన ప్రమాదం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ఎవరైతే కేసు పెట్టాడో ఆ సిఐ చనిపోయాడు, హత్య గావించబడ్డాడు. అతన్ని హత్య చేయడానికి కారకులు ఎవరు ఉంటారు? ఈ కేసు బయటకు వస్తే నిరూపించేది అతనే. అంటే ఎఫ్ఐఆర్లో చేశాడు, ఆయన చేయాలి. FIR is more important. అతను బతికుంటే మొత్తం బయటపడతారు. ఆయన చంపించేశారు. ఇది పరోక్షంగా అర్థం ఏంటంటే, ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ సంబంధం లేకుండా ఆయన చనిపోలేదు, ఆయన చంపబడలేదు. ఇది నా నిశ్చితమైన అభిప్రాయం. దాని మీద అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా వదిలిపెడితే లాభం లేదు. ఇప్పుడు సాక్ష్యాలు లేకుండా చేసింది ఫస్ట్ ఎవరు చేశారు? అమిత్ షా చేశాడు. ఆయన మీద హత్యారోపణ కేసు వచ్చినప్పుడు దాదాపు 12 మంది సాక్షుల్ని, లాయర్లని అందరినీ చంపించి, జస్టిస్ లోయా లాంటి వాడిని సిబిఐ డైరెక్టర్గా విచారణ చేసి అతను కూడా చంపిస్తే అతని మీద కేసు లేకుండా పోయినాయి. కాబట్టి నిర్దోషి అయిపోయాడు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ అయిపోయాడు, అది వేరు. ఇప్పుడు బహుశా అదే కోవలోనే టీటీడీలో కూడా ఈ సిఐని చంపడం ద్వారా అదే కోవలో వచ్చిందని నా